రేపు మంగళవారం నవరాత్రులలో వస్తుంది గనక సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో ఒక నిమ్మకాయతో ఈ ప్రదేశంలో పడేయండి చాలు. మీకు ఉండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మీ డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులు అవుతారు. మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నీ కూడా దూరం అయిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆషాఢం మంగళవారం రోజు ఒక్కో నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి మీరు సులభంగా బయటకు రాగలుగుతారు. ఈ రోజుల్లో చాలామంది అప్పుల బాధ వలన ఎంతో ఇబ్బంది పడిపోతున్నారు. చిన్న అప్పు చేసిన, పెద్ద అప్పు చేసిన అప్పు అప్పే. పేదవారు ఒక వెయ్యి రూపాయలు అప్పు చేసిన అది వారికి పెద్ద భారంగానే ఉంటుంది. కోటీశ్వర్లకు వెయ్యి రూపాయలు అనేది పెద్ద అప్పులాగా అనిపించదు. కానీ కోటీశ్వర్లు కూడా కోట్లల్లో అప్పు చేస్తూ ఉంటారు. ఆ అప్పులు తీర్చడానికే ఎంతో కష్టపడిపోతూ ఉంటారు. ఇలా పేదవారికి మరియు ధనవంతులకు అప్పులు అందరికీ ఉంటాయి. ఈ అప్పుల వలన ప్రతి మనిషి కూడా ఎన్నో ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారు. మీకు ఎంత పెద్ద అప్పుల సమస్యలు ఉన్నా సరే మంగళవారం రోజు చక్కగా ఒక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, ఆ అప్పులన్నీ కూడా తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు అని పండితులు చెప్తున్నారు. మరి ఈ మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఏం చేస్తే అప్పుల నుండి బయటపడతారు అన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు బ్రాహ్మణుడిని బుర్డి కొట్టించిన ఒక పెద్ద పులి కథను విందాం. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు తెల్లవారుజామున నదిలో స్నానం చేసేందుకు బయలుదేరాడు. ఇంకా పూర్తిగా తెల్లవారనేలేమో, అంతా మసక చీకటిగా ఉంది. అయితే అతనికి ఆ దారి అంతా కూడా కొట్టిన పిండే. రోడ్డు మీద రాళ్ళు రప్పలతో సహా మొత్తం తెలుసు. అందుకని అతను మామూలుగా వెలుతుర్లోనే నడిచినట్టుగానే నడిచిపోతున్నాడు. ఊరు దాటి నాలుగు అడుగులు వేశాడో లేదో ఒక గొంతు వినిపించింది. అయ్యా బ్రాహ్మణోత్తమ, దేవుడిలాగా వచ్చావు. దాహంతో నా నీరు నోరు పిడిసకట్టుకుపోతుంది. కొంచెం సహాయం చెయ్యి. ఒకసారి నన్ను బయటకు వదులు, నీకు పుణ్యం ఉంటుంది అని ఒక గొంతు వినిపించింది. బ్రాహ్మణుడు ఆగి నలుదిక్కులా కలియజూశాడు. శబ్దం దగ్గర నుండే వచ్చినట్టుగా ఉన్నది. చూస్తే ఏమున్నది, అక్కడ గ్రామస్తులు పెట్టిన బోనులో చిక్కుకొని ఉన్నది ఒక పెద్ద పులి. అప్పుడు బ్రాహ్మణుడు పులితో, పులి, నా దగ్గర బకెట్టు లేదు, కనీసం చెంబు కూడా లేదు నీకు నీళ్ళు ఇచ్చేందుకు. నిన్ను వదిలేద్దామంటే ఊళ్ళో జనాలు ఇక నన్ను బతకనివ్వరు. నువ్వు వాళ్ళ పశువులను లేక దూడలను చంపి తిని ఉంటావు. లేకపోతే అంతకంటే తుంటరి పని మరేదైనా చేసి ఉంటావు. అందుకనే వాళ్ళు నీ కోసం ఈ బోను పెట్టి వెళ్ళారు. లేకపోతే ఇంత శ్రమ ఎందుకు పెడతారు? ఇంకో ప్రమాదం కూడా ఉంది. నిన్ను వదలగానే నువ్వు నా మీద దూకి నన్నే చంపి తినేస్తావు. అందుకని నన్ను క్షమించు నాయన, నీకు నేను ఎలాంటి సహాయము చేయలేను అన్నాడు బ్రాహ్మణుడు చాలా మర్యాదగా. అప్పుడు పులి, అయ్యయ్యో అలా అనకు, ఒట్టు వేసుకొని చెప్తున్నాను. నేను ఊళ్ళో వాళ్ళ పశువును ఒక్కదాన్ని కూడా చంపలేదు. నిజం దేవునికి తెలుసు. అంతెందుకు, చూస్తూ ఉండు, నన్ను చూడగానే గ్రామస్తులంతా నివ్వెరపోయి అయ్యో దీనితో మాకేం పని అని నన్ను విడిచిపెట్టేస్తారు. అందుకనే కదా నేను అంటున్నది, నువ్వు నన్ను కాసేపు విడిచిపెడితే నేను అలా వెళ్ళి కాసిన్ని నీళ్లు తాగి మళ్ళీ వచ్చి ఈ బోనులోనే కూర్చుంటానని. ఇక నీ భయం అది పూర్తిగా నిరాధారమే. పరమ పవిత్రుడవైన ఒక బ్రాహ్మణుడిని, అందున నాకు సహాయం చేసిన వాడిని చంపడానికి నేనేమైనా అంత తెలివి తక్కువ దాన్నా? నా అంతరాత్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను నీకు ఎలాంటి అపకారం చేయను. నన్ను కాపాడు. నీది జాలిగుండె. నీ కళ్ళ ముందే ఒక మూగ ప్రాణి నిష్కారణంగా నిష్కారణంగా దాహంతో చచ్చిపోతే నీ ఆత్మ క్షోభించదా? నన్ను ఒక్కసారి బయటికి రానివ్వు చాలు, నీ మేలు మరవలేను అంది పులి. ఆ సరికి బ్రాహ్మణుడు బాగా మెత్తపడ్డాడు. మళ్ళీ బోనులోకి వెళ్ళి కూర్చుంటానని మాట ఇస్తున్నది కదా, పాపం నోరులేని ప్రాణి దాహంతో చచ్చిపోతున్నది, కాసింత సహాయం చేస్తాను, కష్టంలో ఉన్న ప్రాణులకు సహాయం చేయాలని శాస్త్రం కూడా చెప్తున్నది అనుకొని అతను వెళ్ళి మెల్లగా బోను తలుపుకున్న గడియ తీశాడు. అంతే, మరుక్షణం గడేలమని తలుపును నెట్టుకొని బయటకు దూకింది పులి. ఒక్క ఊదుటన బ్రాహ్మణుడి మీద పడి పంజాతో అతడు గొంతు పట్టుకొని, అహ్హహ, నువ్వు చాలా మంచి బ్రాహ్మణుడే కావచ్చు, కానీ అత్యంత మూర్ఖుడివి. అందుకని నా చేతికి చిక్కావు. ఇప్పుడు చక్కగా దైవ ప్రార్థన చేసుకో చివరిసారి. ఎందుకంటే ఇంకాసేపట్లో నేను నిన్ను తినబోతున్నాను. నిజంగా నాకిప్పుడు దాహమే కాదు, విపరీతమైన ఆకలి వేస్తున్నది అంది పండ్లు నూరుతూ. ఆ బ్రాహ్మణుడికి ఆ క్షణంలో తను చేసిన ఎంత మూర్ఖపు పనో అర్థమైంది. కానీ మొండిగా ఛీ, నువ్వు ఒక పులివేనా? అసలు ఇంత దిగజారిన పులిని నేను ఎక్కడా కూడా చూడలేదు. ఇచ్చిన మాట మీద నిలబడలేని నువ్వు పులివెట్లా అవుతావని అన్నాడు. పులి కొంచెం దిగి వచ్చినట్టు, మీ మనుషులందరూ మా జంతువుల్ని చెట్లను ఎంత హింసిస్తున్నారో లెక్కలేదు. అందుకని మీలాంటి వాళ్ళను ఏం చేసినా పాపం లేదు. ఇది నా ఒక్కదాని అభిప్రాయమే అనుకునేవు కానే కాదు, అందరు ఇదే చెప్తారు. కావలిస్తే ఇలా వచ్చేవాళ్ళు ఎవరైనా ఐదుగురిని అడిగి అవకాశం ఇస్తాను నీకు. అడిగి చూడు. వాళ్ళల్లో ఏ ఒక్కరు నీ తరపున మాట్లాడినా నేను నిన్ను వదిలేస్తాను. అడుగు మరి అన్నది పులి కాలును కొంచెం వదులు చేస్తూ. బ్రాహ్మణుడు అందుకు ఒప్పుకొని దగ్గరలో ఉన్న మామిడి చెట్టును ఒక దాన్ని న్యాయం చెప్పమని అన్నాడు. ఈ మనుషులు నిజంగానే ఆశపోతులు. నిర్దయులను పచ్చి కసులను కూడా చూడకుండా నా కాయలన్నీ కూడా కోసుకుంటూ ఉంటారు వాళ్ళు. నా ఆకులు పీక్కుంటారు. నా బెరడు మీద చెత్త చెత్త అక్షరాలు చెక్కుతారు.
నేను ముసల్దాన్ని అయ్యాక వచ్చే నా వేళ్లతో సహా మొత్తాన్ని ఎత్తుకొని వెళ్ళి తగలబెడతారు. ఈ మనుషులకు అసలు కృతజ్ఞత అనేది లేదు. వాళ్ళని ఏం చేసినా తప్పులేదు. వాళ్ళ ప్రవర్తన అంత నీచ నిజంగా అన్నది మామిడి చెట్టు. అలా అనడంతో బ్రాహ్మణుడు ముఖం వాడిపోయింది. ఈసారి అతడు ఆ దారి వెంట కుంటుకుంటూ పోతున్న ఎద్దును ఒకదాన్ని పిలిచి న్యాయం చెప్పమన్నాడు. అప్పుడు ఎద్దు, మనుషులకు అస్సలు జాలి అనేదే లేదు. పూర్తిగా స్వార్థపరులు వాళ్ళు. నా జీవితం అంతా కూడా వాళ్ళు నా చేత ఊడిగం చేయించుకున్నారు. అలసిపోయి ఏ కొంచెం ఆగినా నన్ను తిట్టారు, కొట్టారు. ఇంకా ఇంకా పని చేయించుకుంటూనే పోయారు. నేను ముసల్దాన్ని అయ్యాక, నా కాళ్ళలో బలం తగ్గి కుంటిదాన్ని అయ్యాక అప్పుడు తన్ని తగిలేశారు. మనుషుల గురించి చెప్పేందుకు నా దగ్గర ఒక మంచి పాట కూడా లేదు అని చెప్పి అన్నది. ఆ తర్వాత బ్రాహ్మణుడు అటే వస్తున్న ఓ ముసలి ఆవును అడిగాడు ఆశగా. అది కూడా మనుషుల్ని బాగా తిట్టింది. వాళ్ళను ఏం చేసినా తప్పులేదు అన్నది. అంతలో ఒక గాడిద వచ్చింది అక్కడికి గెంతుకుంటూ. ఎందుకంటే దాని ముందరి కాళ్ళు రెండింటిని కట్టేసి పెట్టాడు దాని యజమాని. ఇక అది మనుషుల గురించి ఏం చెప్తుందో ఎవరైనా ఊహించుకోవచ్చు. బ్రాహ్మణుడు ఇంకా తటపటాయిస్తూ ఉండగానే పులి దాన్ని పిలిచి అడిగేసింది. మనుషుల కోసం దాని దగ్గర ఒక మెప్పుకోలు కూడా లేదు. మనుషులు ఎంత క్రూరులో ఏకరువు పెట్టిందది. ఇక బ్రాహ్మణుడిని చూసి, ఇప్పుడేమంటావు నువ్వు? మీ మనుషులు మా పట్ల ఎంత నిర్దాక్షిణ్యం చూపిస్తున్నారో అర్థమైంది కదా. ఇక నేను నిన్ను తినవచ్చునా అన్నది. అంతలోనే తడుముకుంటూ వెళ్తున్న ముసలి నక్క ఒకటి దాని కంటబడింది. సరే, నేను నీకు అవకాశం కూడా ఇస్తున్నాను. ఐదవ సాక్షి ఇటే వస్తున్నది. దాన్ని ఒకదాని తర్వాత అడిగేస్తే నీ పని అయిపోతుంది. అడిగేయ్ దాన్ని అన్నది తొందర పెడుతూ. అప్పుడెప్పుడో బ్రాహ్మణుడు ఆశలన్నీ కూడా అడుగంటిపోయాయి. అడి అయినా ఏం చేయగలను, పాపం ఇదే చివరి అవకాశమాయె. అక్క నీ దగ్గరికి రమ్మని అరిచింది పులి. నక్క వచ్చింది అడుగులు వేసుకుంటూ. ముసలితనం వల్ల దానికి కళ్ళు సరిగ్గా కనిపించడం లేదు. అయినా చాలా తెలివైనది. పరిస్థితినంతా కూడా క్షణం అడుగులో అడుగు వేసుకుంటూ ముసలితనం వల్ల దానికి కళ్ళు సరిగ్గా కనిపించటం లేదు. అయినా అది చాలా తెలివైనది. పరిస్థితులంతా కూడా క్షణంలో ఆకలింప చేసుకున్నది. మనిషి తరపున ఏం కొంచెం మాట్లాడినా పులికి కోపం వస్తుంది. అందుకని ఎవరికి అసలు నిజం చెప్పే అవకాశం లేనేలేదు. అందుకని అది ఇలా అన్నది. మనుషులకు క్రూరత్వం గురించి నేను కూడా చాలా చెప్తాను. అయితే అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నన్ను ఒకసారి అర్థం చేసుకోనివ్వండి. ముందు ముసలితనం కదా, నా మెదడు చురుకుగా ఉండటం లేదు. పైపెచ్చు నా చూపు కూడా సరిగ్గా ఆనటం లేదు ఇప్పుడు. అందుకని దయచేసి ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పండి మెల్లగా అన్నది. ఆ పైన నేను అడిగే ప్రశ్నలు కొన్నిటికి ఓపికగా జవాబు ఇవ్వండి అని నక్క అన్నది. ముందుగా బ్రాహ్మణుడు తను స్నానానికి వెళ్తున్న సంగతి, పులి పిలిస్తే బోనులోకి వెళ్తున్న సంగతి, దాని మీద జాలితో పులిని విడిపించిన సంగతి, ఇప్పుడు అది తననే తినేయాలని అనుకుంటున్న సంగతి చెప్పాడు దానికి. పులికి ఓపిక బాగా తగ్గిపోయింది. అది మొరటుగా పళ్ళు నూరుతూ, ఇంకా చెప్పేయ్ అల్లుడు, పురుషులంటే నీకు ఎంత అసహ్యమో చెప్పేయ్, నాకు చాలా ఆకలిగా ఉంది అంటూ నక్కను తొందర పెట్టేసింది. నక్క తన గోక్కున్నది. పులి వైపు తిరిగి, మామ నీకు కోపం కలిగించే మాటలేవి అనగాని ముందు నాతో సంగతి చెప్పాలి నువ్వు. నీ అంత పెద్ద జంతువును ఇంత చింత బోనులో ఎలా పడుతుంది? నిజానికి నువ్వు ఆ బోనులో ఉన్నావన్న సంగతే మింగు మింగుడు పడటం లేదు నాకు. ఒకసారి చూపించు, ఒక్క క్షణం చాలు, నువ్వు అందులోకి ఎలా దూరావు, ఆ గడియ ఎలా పడింది అన్నది. పులికి ఓపిక నశించి కోపం వచ్చేసింది. నీ అంత ముసలి డొక్కును, ఇంత తెలివిలేని నక్కను నేను ఎక్కడ చూడలేనే లేదు. నేను అందులో ఎలా దూరానో నీకెందుకు ఇప్పుడు? అయినా నీతో మాట్లాడితే మరింత ఆలస్యం అవుతుంది తప్ప వేరే ప్రయోజనం ఏమీ ఉండదు. అందుకని చూపిస్తాను చూడు. బోను తలుపు తెరిచి ఉన్నది కదా, ఇట్లాగా నేను ఇట్లా వెళ్ళాను లోపలికి అని చటుక్కున బోనులోకి దూరింది. ఇంకా దాని మాటలు పూర్తవగానే బోను తలుపు మూసుకుపోయింది. గడియ పడిపోయింది. మాటలన్నీ గొంతుకు అడ్డం పడడంతో పులి కాస్త బిత్తరపోయింది. పక్క నక్క నవ్వుతూ బ్రాహ్మణ వైపు తిరిగి, ఇప్పుడు ఓ స్వామి, నువ్వు పోయి నీ స్నానం కానివ్వు అన్నది. బ్రాహ్మణుడు నక్కకు ధన్యవాదాలు అర్పించుకుంటూ బ్రతుకు జీవుడా అని పరుగు పెట్టాడు. ఇక వీడియోలోకి వస్తే అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలైనా సరే మంగళవారం రోజు చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కనుక ఈ మంగళవారం రోజు తప్పక ఈ నిమ్మకాయ పరిహారం చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. నిమ్మకాయలకు మన అప్పులను కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. అంతేకాదు నెగిటివ్ ఎనర్జీని దిష్టిని తొలగించే శక్తి కూడా ఉంది. అందుకే పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు ఎంతో ప్రాధాన్యతనిచ్చారు. ఇటువంటి శక్తులు కలిగిన నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకున్నాం గనక దరిద్ర బాధల, అప్పుల బాధలు, సమస్యలు పోతాయి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ మంగళవారం రోజు సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. అంటే మచ్చలు లేకుండా ఫ్రెష్గా ఉండే నిమ్మకాయలను తీసుకోండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా సాయంత్రం నాలుగు నుండి ఏడు గంటల మధ్యలో మాత్రమే చేయాలి. వేరే టైంలో చేయకూడదు. ముందుగా అయితే నిమ్మకాయను తీసుకొని దానిని అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేయండి. తర్వాత ఆరు యాలకులను తీసుకోండి. ఆ ఆరు యాలకులు నిమ్మకాయ మధ్యలో గుచ్చేయండి. అంటే ఒక్కొక్క నిమ్మకాయ మీద ఆరు యాలకులు గుచ్చి ఆ తర్వాత ఈ రెండు నిమ్మకాయల ముక్కలకు సాంబ్రాణి ధూపం చూపించండి. ఇప్పుడు ఈ రెండు నిమ్మకాయ ముక్కలను రెండు చేతుల్లో పట్టుకొని మీ పూజ గదిలో ఇష్టదైవం ఫోటో ముందు నిలబడండి. దేవుడా, నాకు బాగా అప్పుల సమస్యలున్నాయి, అప్పుల వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నారు, నా అప్పులు తీరేలాగా చూడు దేవుడా, నేను కూడా అందరిలాగా సంతోషంగా ఉండేలాగా చూడు దేవుడా, కుదిరితే నేను కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదిగేలాగా చేడు చూడు దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఈ రెండు నిమ్మకాయ ముక్కలను తీసుకొని వెళ్ళి రెండు మూడు రోడ్లు కలిసే చోట పడేయండి. ఎవరి కంట పడకుండా పడేయండి. ఇలా మొత్తం మూడు మంగళవారాలు వరుసగా చేస్తే ఖచ్చితంగా మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఈ పరిహారం చేసి అప్పుల బాధ నుండి బయటపడి ఆనందంగా జీవించండి. రేపే మంగళవారం, చాలా మంచి రోజు. రాత్రి పన్నెండు లోపు ప్లేట్లో దీన్ని పోసి వంటగదిలో పెట్టండి చాలు. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉంటుంది, వెళ్ళమన్నా వెళ్ళదు. అంతేకాదు మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతంగా ధనలాభం కలుగుతుంది, ధన సంపాదన పెరుగుతుంది. అప్పుల బాధలను ఉంటే ఆ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అన్ని రకాలుగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వలన ధనపరంగా మీకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. వంటగదిలోనే ఎందుకు పెట్టాలి అంటే వంటగదిలోనే ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఇంట్లోని వారందరి ఆరోగ్యం వంటగది మీదే ఆధారపడి ఉంటుంది. శాస్త్రం ప్రకారం దేవుడి గది పెట్టే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వంటగదిలోని పోపుల డబ్బాలో నుంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉండాలి. పురుగులు పట్టి ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వంటగదిలో స్టవ్ స్టవ్ వెనక వైపు గోడ జిడ్డుగా అపరిశుభ్రంగా ఉండరాదు. అపరిశుభ్రంగా ఉంటే దరిద్ర దేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. వంటగదిలో చాలామంది చేసే మరొక ముఖ్యమైన తప్పు ఏంటంటే గ్యాస్ సిలిండర్ మీద తేదీలు రాస్తూ ఉంటారు. ఇది కూడా శాస్త్రానికి విరుద్ధమని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా గ్యాస్ సిలిండర్ల మీదపై తేదీలు రాయడం అనేది ఐశ్వర్య క్షయానికి దారితీస్తుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలల దుమ్ము ధూళి బూజు ఉండరాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, వెలుకలు వంటి వంటగదిలో కనిపించకూడదు. వంటగదిలో వాడే మసిగుడ్డ జిడ్డు పట్టి అశుభ్రంగా ఉండరాదు. రోజు ఉతికి శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ అపరిశుభ్రంగా ఉంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే పాడైపోయిన లైట్లను వంటగదిలో ఉంచుకోకూడదు. లైటర్లని ఎంగిలి పాత్రను సాయంత్రం చీకటి పడేలోపే కడిగేసుకోవాలి. ఉదయం వరకు అలాగే ఉంచరాదు. ఇలా ఎంగిలి పాత్రలు ఉదయం వరకు ఉంటే దరిద్ర దేవత ఇంట్లోనే తిష్ట వేస్తుంది. ముఖ్యంగా వంటగదిలో గ్యాస్ పొయ్యిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఈ జాగ్రత్తలు పాటిస్తూ మంగళవారం రోజు రాత్రి పన్నెండు లోపు వంటగదిలో ప్లేట్లో ఇది పోసి పెట్టే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సకల సంపదలు సిద్ధిస్తాయని పెద్దలు చెప్తున్నారు. మరి ఇంతకీ మంగళవారం రోజు ప్లేట్లో ఏం పోసి గ్యాస్ పొయ్యి కింద పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో వారు మంగళవారం రోజు సాయంత్రం ఆరు నుండి పన్నెండు గంటల మధ్యలో ఒక ప్లేట్ను తీసుకోండి. తీసుకొని ఆ ప్లేట్లో ఫస్ట్ కొంచెం కుంకుమ వేయండి.
స్టీల్ ప్లేట్, ఇత్తడి ప్లేట్, రాగి ప్లేట్ ఇలా మీ దగ్గర ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్ని తీసుకొని దాంట్లో కొంచెం కుంకుమ వేయండి. తర్వాత ఆ కుంకుమలో కొన్ని నీళ్లు కూడా పోయండి. ఆ నీటిలో గుప్పెడులో సగం గల్లుప్పును వేయండి. ఆ తర్వాత ఈ ప్లేట్ను తీసుకొని వెళ్ళి మీ వంటగదిలో ఎవరికి కనిపించకుండా ఏదో ఒక మూలలో పెట్టండి. గ్యాస్ పొయ్యి కింద అయినా సరే పెట్టవచ్చు. ఇలా చిన్న పనిని చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వెళ్ళమన్నా వెళ్ళదు. ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థిక బాధలన్నీ కూడా పోతాయి. అప్పులు ఏమైనా ఉంటే అప్పులు కూడా తీరిపోతాయి. మీరు అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. ధన సంపాదన కూడా పెరుగుతుంది. ఇలా పెట్టిన ప్లేట్ను రెండు రోజుల తర్వాత శుక్రవారం రోజు తీసి ఆ ప్లేట్లోని నీటిని షింకులో పడేయండి. ఇది చాలా సింపుల్ పరిహారం, కానీ చేశారంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సంపదలు సిద్ధిస్తాయి. కాబట్టి ధనం కావాలని కోరుకునే వారందరూ కూడా రేపు మంగళవారం రోజు వంటగదిలో ఈ చిన్న పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభాలను పొంది సంతోషంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కాబట్టి ఈ విధంగా వంటగదిలో ఈ విధంగా చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గ్యాస్ పొయ్యిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఈ జాగ్రత్తలు పాటిస్తూ మంగళవారం.